నమస్కారం, CITY NEWS తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రెవెన్యూ శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో రెవెన్యూ శాఖలో పరిస్థితులు, మదనపల్లి ఫైల్స్ దగ్ధం ఘటన లాంటివి జరగకుండా తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో చర్చించడం జరిగింది. భూ యజమానులకు ఇచ్చే పట్టదారు పాసు పుస్తకాలపై ప్రభుత్వ రాజముద్ర ఉండేలా చూసుకోవాలని చంద్రబాబు అధికారుల్ని ఆదేశించారు. తాము రూపొందించిన పట్టాదారు పాసు పుస్తకం నమూనాను అధికారులు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. గత 5 ఏళ్లలో రెవెన్యూ శాఖలో తెచ్చిన చట్టాలపై అధికారులతో చర్చించారు. సంస్కరణల పేరుతో కొత్త చట్టాలు తెచ్చి అక్రమాలకు పాల్పడిన విధానంపై చర్చించడం జరిగింది. పెరిగిన భూ వివాదాల నేపథ్యంలో ప్రజలకు సమస్యలకు పరిష్కారం కోసం తీసుకురావాల్సిన చర్యలపై చర్చించడం జరిగింది. ల్యాండ్ గ్రాబింగ్ అరికట్టేలా కొత్త చట్టాలు తేవాల్సిన అవసరం ఉందా, ఎటువంటి కొత్త చట్టాలు తీసుకుని రావాలి అని అధికారుల్ని ముఖ్యమంత్రి చంద్రబాబు చర్చించుకున్నారు. తన సుదీర్ఘ అనుభవంతో సంపద సృష్టిస్తానని చెప్పిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పుడు హామీలపై నాలిక మడతేస్తున్నారని, దీనిపై డిప్యూటీ సీఎం పవన్ కూడా మౌనంగా ఉండిపోయారని వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు మండిపడ్డారు. తాడేపల్లి పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఎన్నికల ముందు ఆర్భాటంగా ప్రకటించిన సూపర్ 6 పై చంద్రబాబు యథావిధిగా యూటర్న్ తీసుకున్నారని అన్నారు. అందుకే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తే భయం వేస్తుంది అంటూ డ్రామాలు ఆడుతున్నారని మండిపడ్డారు. టీడీపీ కూటమి ప్రకటించిన పథకాల అమలు సాధ్యం కాదని, ఎన్నికల ముందు తాము పేర్కొన్న తనకు సంపద సృష్టించడం తెలుసునంటూ చంద్రబాబు గొప్పలు చెప్పి ఇప్పుడు కాడి ఎత్తేశారని దుయ్యబట్టారు.
ప్రజలకు ఇచ్చిన హామీల విషయమై వారి నాలుక మడతపడుతున్న విధానాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చెప్పదలుచుకున్నాం. ఎందుకు మడతపడుతుంది నారా చంద్రబాబు నాయుడు గారి నాలుక అంటే, ఇది మొదటిసారా లేకపోతే గతంలో కూడా ఇలాగే జరిగిందా అని మనం పరిశీలిస్తే, అమ్మ బాబోయ్ బాబుగారని, అమ్మ బాబుగారు అని ప్రజలు ముక్కు మీద వేలేసుకుంటున్నారు. వారు ప్రధానంగా 50 రోజులు పరిపాలించిన తదుపరి అసెంబ్లీ సాక్షిగా ఆన్ రికార్డ్ వారిచ్చిన హామీలు చూస్తే ఆయనకు భయం వేస్తున్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చారు. ఎన్నికలకు ముందు వారు ఇస్తున్న హామీలు అమలుపరచలేరని, అవి అమలుకు సాధ్యం కావని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాలాంటి వాళ్ళందరం చెప్తున్నప్పుడు మీలాంటి పాత్రికేయ మిత్రులు వారిని అడిగారు, వైఎస్ఆర్ వాళ్ళు అమలుకు సాధ్యం కావంటున్నారండి, మీరు ఎలా దీన్ని అమలుపరచగలుగుతారని నారా చంద్రబాబు నాయుడు గారిని పాత్రికేయ మిత్రులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అడిగినప్పుడు నాకు సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది, నేను చేసి చూపిస్తాను, సంపదను ఎలా సృష్టించాలో నాకు అపారమైన అనుభవం ఉంది కాబట్టి నేను ఇచ్చిన హామీలన్నింటినీ అమలు పరుస్తానని అన్నారు. ఆ సందర్భంలోనే మళ్ళీ విలేకరులు ఏమని ప్రశ్నించారంటే, మీరే కదా ఒక నెల 2 నెలల క్రితం ఎన్నికల ప్రచారంలో మరో శ్రీలంక కాబోతుంది ఆంధ్రప్రదేశ్, మరో సొమాలియా కాబోతుంది ఆంధ్రప్రదేశ్, ఈయనిచ్చే అనగా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాల వల్ల రాష్ట్రం నాశనం అవుతుందని నారా చంద్రబాబు నాయుడు గారే అన్న విషయాన్ని వారు జ్ఞాపకం చేశారు. మీరే అన్నారు కదా సంక్షేమ పథకాలని వృధా అని, సంక్షేమ పథకాలు ఏవి అవసరం లేదని, మళ్ళీ మీరే ఇప్పుడు సూపర్ 6 పేరుతో ఈ పథకాలన్నీ మీరు అనౌన్స్ చేశారు, ఇవి సాధ్యం కావని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అంటున్నారు అన్నప్పుడు నేను చేసి చూపిస్తానని ఇన్ని సంవత్సరాల అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి మాటిచ్చారు. నిజంగా మాకు ఆనందం కలిగింది. చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అంతా అమలు పరిస్తే చూడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకున్నాం. 50 రోజుల పాటు ఎదురు చూసాం. ఇప్పటికే ఇసుక పాలసీని ఏ విధంగా కప్పదాటు వ్యవహారంతో చేశారో మనం చూసాం. మద్యం పాలసీని ఏ విధంగా చేస్తున్నారో చూసాం. తల్లికి
గుంటూరు నవభారత్ నగర్ మెయిన్ రోడ్డు నందు సుజుకి షోరూం నూతన వాహనాన్ని లాంచ్ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పశ్చిమ శాసనసభ్యులు గల్లా మాధవి చేతుల మీదుగా Suzuki Avenis new 125cc launch చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సుజుకి వారు కస్టమర్లను దృష్టిలో పెట్టుకుని కొత్త కొత్త మోడల్స్ ని కస్టమర్లకు అందిస్తున్నారని, ఈ నూతన వాహనాన్ని అందరికీ అందుబాటులోకి మంచి మంచి కలర్స్ మరియు బ్యాటరీ వారంటీతో అందుబాటులోకి తీసుకొచ్చారని తెలియజేశారు. ఈ అవకాశాన్ని నగరవాసులు వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. కార్యక్రమంలో సరిపొడి సుజుకి మేనేజింగ్ డైరెక్టర్ అనిల్ కుమార్, పలువురు ప్రముఖులు, సుజుకి షోరూం సిబ్బంది పాల్గొన్నారు.
చేశారు. డైలీ 125 మైలేజ్ నా ఊరికి వస్తుంది.
ఒక్క నిమిషం, నా కొంచెం గ్యాప్.
Suzuki Avenis 125 cc. ఇది బేసిక్గా ఎన్నో రకాల మోడల్స్ వస్తూ ఉన్నాయి లేడీస్కి. అయితే ఈ మోడల్ ప్రత్యేకించి కొంచెం హైట్ తక్కువగా ఉన్న వాళ్ళకి చాలా హ్యాండీగా, లైట్ వెయిట్గా చాలా బాగుంది. అలాగే సుజుకి మనం తీసుకుంటే it's brand, ఎప్పటి నుంచో మన స్టేట్లో అదొక మంచి తనదైన ముద్ర ఒకటి వేసుకున్నారు. అందులో అనిల్ గారు సరిపూడి సుజుకి అంటేనే అది కూడా చాలా బ్రాండ్ నిజంగా. దాని రీచబిలిటీ మనం తెలుసు మనందరికీ కూడా. ఎన్నో ప్రాంతాల్లో ఆయన బ్రాంచెస్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అందులో కూడా వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ లాగా ఆయన కోసం ప్రత్యేకమైన కృతజ్ఞతలు అండ్ కంగ్రాచులేషన్స్ సార్ మీకు. నా చేతితో ఇది ఓపెన్ చేసుకోవడం జరిగింది. I'm very thankful for this. And opportunity ఇచ్చిన ప్రతి ఒక్కరికి, సుజుకి వారి టీం మెంబర్స్ అందరికీ కూడా thank you.
17 సంవత్సరాల సుజుకి చరిత్రలో మీకు తెలిసిందే, ప్రపంచంలోనే అత్యధికంగా ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ అవుతున్న బండి అంతా కూడా సుజుకి లిఫ్ట్ ఉంటుంది. సుజుకి యాక్సెస్ సేమ్ ఇంజిన్ తోటి, సేమ్ పెర్ఫార్మెన్స్ తోటి గుంటూరు కమ్యూనిటీ కోసం ఎల్లో కలర్ని ఈరోజు లాంచింగ్ చేయడం జరిగింది. ఇది ఎవెనిస్ దీని పేరు. ప్లస్ ఇండస్ట్రీలో ఉన్న వాటిలో the best mileage ఇస్తూ బెస్ట్ కలర్ని కూడా ఇంట్రడ్యూస్ చేసింది. ఈ కలర్ కోసం గత 2 సంవత్సరాల నుంచి యాజ్ ఏ డీలర్గా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎల్లో అనేది చాలా శుభ సూచకం. ఈ ఒక మనకున్న సెంటిమెంట్ ప్రతి మన గడపకి కూడా ముందుగానే ఎల్లో కలర్ వేస్తాం. అలానే మన అదృష్టం బాగుండి మన ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా ఎల్లో గవర్నమెంటే వచ్చింది. ఇలాగనే ఇదే ఎల్లో కలర్ని ప్రతి గృహానికి అందించాలి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే బండి కొంటూ ఉంటుంది, కానీ ఆ శుభ సూచకాన్ని ఈరోజు అందించాలని 2 సంవత్సరాల నుంచి వస్తున్న ఈ మా డీలర్ రిక్వెస్ట్ని జనాలు ఎంతో మంది అడిగిన దానికి company first yellow colour vehicle కూడా ఇదే గుంటూరుకి ఇవ్వడం జరిగింది. ఆ ఇండియాలో ఉన్న ఫస్ట్ ఎల్లో కలర్ వెహికల్ని మేడం గారి చేతుల మీదుగా, ఎందుకంటే ఏం కూడా ఈరోజు అదృష్ట దేవతే, 10,000 20,000 మెజార్టీ కాదు, 50,000 పైన వచ్చింది కాబట్టి అదృష్ట దేవత, మా సొంత మా ఇంటి అమ్మాయి. ఇలా ఈ ఎల్లో కలర్ని ఇక్కడ చేసుకుంటాం చాలా హ్యాపీగా ఉంది. ఇప్పటికే దీనికి దగ్గర దగ్గరగా 60-70 మంది కస్టమర్లు బుకింగ్ జరిగింది. వాళ్ళందరికీ కూడా నెల నెలాఖరు లోపు అందరి డెలివరీస్ కూడా మేము ఇస్తామని ప్రామిస్ చేస్తాం. వన్స్ అగైన్ ఇదే సుజుకీని ఇండియాలో నెంబర్ 1గా ఉంచినందుకు గుంటూరు జనాలందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you.
సార్ మైలేజ్ వస్తుంది వెహికల్? మైలేజ్ 64.
64 ఇండస్ట్రీలో ఉన్న వాటిలో the best. Plus 10 సంవత్సరాల వారంటీ, 10 సంవత్సరాల warranty plus road side assistant అంటారు.
ఓకే.
అంటే మన కార్లు కొన్నప్పుడు రోడ్ సైడ్ అసిస్టెంట్, కార్ ఎక్కడైనా ఆగిపోతే మీకు ఈజీగా వాళ్ళు తీసుకెళ్ళడానికి.
Yeah yeah.
కానీ టూ వీలర్ ఇండస్ట్రీలో ఫస్ట్ టైం ఆర్ఎస్ఐ అంటారు. ఈ ఆర్ఎస్ఐ తోటి మీకు ఎక్కడన్నా గుంటూరు కాదు ఇండియాలో ఎక్కడైనా సరే ఆ బండి ఆగిపోతే, ఈవెన్ పెట్రోల్ ఆగిపోయినా కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు నియరెస్ట్ సర్వీస్.
గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి పీడియాట్రిక్ సర్జరీ వైద్యులు అరుదైన శస్త్రచికిత్స చేశారు. ఇప్పటి వరకు ప్రపంచంలో 100 కంటే తక్కువగా నమోదయ్యే ఇలాంటి కేసులు 5 లక్షలు ఒకటిగా ఉండే ఇలాంటి కేసుల్లో ఆసుపత్రి వైద్యులు అద్భుతంగా ఆపరేషన్ చేసి బిడ్డ ప్రాణాలను కాపాడారు. ఈ బిడ్డ శస్త్రచికిత్స జరిగిన విధానం గురించి సర్జరీ సెమినార్ హాల్లో పీడియాట్రిక్ సర్జరీ విభాగం హెచ్ఓడి డాక్టర్ భాస్కర్ రావుతో కలిసి ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ మీడియాతో మాట్లాడారు.
కౌంట్ అవుతుందండి ప్రతిదీ కూడా.
రక్త ప్రసరణ అయితే ఉంటా ఉంటది, బతికుండా ఉంటే ఉంటది, కానీ పూర్తి అవయవాలు అయితే ఉండదు. కాబట్టి పసిపిల్లల వాటిలో ఇదివరకులో కూడా గతంలో కూడా ఇవాళ పీడియాట్రిక్ సర్జరీ విభాగం కొత్త పంతలకి కొన్ని కొన్ని అరుదైన ఆపరేషన్లు చేసిన ఘనత అయితే మాత్రం ఇవాళ పీడియాట్రిక్ సర్జరీ విభాగానికి ఉంది. ఇవాళ రీసెంట్ గా ఒక వారం క్రితం మనకి బంటుమిల్లి గ్రామం కృష్ణా జిల్లా నుంచి ఒక పేషెంట్ ఒక చిన్న బేబీని తీసుకురావడం జరిగింది. కడుపులో గడ్డ ఉంది కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ గుంటూరు పంపించమని ఇక్కడ పంపించడం జరిగింది. ఆ టైంలో నా దగ్గరకు వచ్చినప్పుడు నేను వెంటనే పీడియాట్రిక్ సర్జరీ విభాగ అధిపతి, నా క్లోజ్ ఫ్రెండ్, నా క్లాస్మేట్ అయిన భాస్కర్ గారికి తెలియజేయడం జరిగింది. భాస్కర్ వెంటనే ఈ కేసుని అడ్మిట్ చేసి వివిధ పరీక్షలు చేశారు. చేసిన తర్వాత ఫైనల్ గా డయాగ్నోసిస్ పిండం కడుపులో పిండం, గట్టెక్కిన గండం. అది ఇవాళ మేము పెట్టిన టైటిల్. పిండం కడుపులో పిండం ఉండటం, ఆ పిండం కూడా కడుపు లోపల పెద్ద రక్తనాళాల దగ్గర ఉండిపోయి అది ఇబ్బంది పెడుతూ అది ఉండటంతో ఒక గడ్డలాగా అది సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ స్కాన్లో కానీ బయటపడింది. దాన్ని ఎలా గండం కట్టించాలనుకున్నప్పుడు మాకు
అడ్మిట్ అయిందండి మన హాస్పిటల్లో. అది పీడియాట్రిక్స్ డిపార్ట్మెంట్ అడ్మిట్ అయిన తర్వాత వాళ్ళు మాకు రిఫరల్ పెట్టారు. అది మేము చూసాము. మేము చూసిన తర్వాత ఇక ఇది ఆపరేషన్ కేసు కాబట్టి మేము రకరకాల పరీక్షలు, సిటీ స్కాన్, అల్ట్రాసౌండ్ రిపీటెడ్గా చేశాము. మనకి అంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే నీళ్ల సంచిని ఒకసారి, ఇంకో మామూలు కామన్ ట్యూమర్లు ఒకసారి అట్లా ఇచ్చారు. అయితే మనకు క్లారిటీ అయితే ఎక్కడ దొరకల, అంత క్లారిటీ లేదు. అయితే ఒక విషయం ఏంటంటే ఇది రక్తనాళాలు, మేజర్ రక్తనాళాలు చుట్టేసుకొని ఉన్నది అని ఇచ్చారు. అట్లాగే మనం ఆపరేషన్ కూడా కొంత డిలే అవుతా ఉంది. ఎందుకు డిలే అవుతుందంటే ప్రతిసారి మనం ఆపరేషన్ పోస్ట్ చేస్తున్నాము, జలుబు దగ్గు వస్తుంది, పోస్ట్ చేస్తున్నాము, జలుబు దగ్గు వస్తుంది, ఇట్లా ఉన్నది. మొత్తం మీద ఫైనల్గా సర్జరీ చేసాము. సర్జరీలో ఫైండింగ్స్ ఏమంటే అది ఒక పెద్ద మాస్ అన్నమాట, అంటే ఒక గడ్డలాగా ఈ అయోర్టా అంటాము, అంటే మేజర్ రక్తనాళం అన్నమాట. దాని చుట్టూతా వీనాకేం అంటాము, అది కూడా అది సిర, పెద్ద సిర అన్నమాట. దాని
చెప్తే ఏం అక్కర్లేదమ్మా, భాస్కర్రావు గారి దగ్గరికి నేను పంపిస్తాను, నీకు ఏదన్నా ఇన్ కేస్ ప్రాబ్లం అయితే కనుక నా దగ్గరికి రా, నీకు ట్రీట్మెంట్ పిల్లోడి గురించి అంటున్నావు కాబట్టి బాగానే ఉంటుందని చెప్పని పంపించారు. సార్ భాస్కర్రావు గారు కూడా బాగా చేశారు ట్రీట్మెంట్. డాక్టర్లు అందరూ బాగా ఏదన్నా ఇబ్బంది వచ్చినా కానీ వెంటనే రావటం, ఏ టైం అయినా కానీ నైట్ టైం కానీ ఏ 1, 2 ఆ టైంలో కూడా వచ్చి చూడటం అవన్నీ బాగా చేశారు. ట్రీట్మెంట్ అయితే నాకు బాగా జరిగింది. సూపరింటెండెంట్ గారు అయితే కనుక ఇలా చేయకపోతే ఒక ప్రాణం కాదు 2 ప్రాణాలు కోల్పోయేవాళ్ళం. రామకోటయ్య గారు సూపరింటెండెంట్ గారు లేకపోతే కనుక పిల్లోడు చనిపోతే కనుక మ్యాక్సిమం చెప్పేస్తున్నాను నా బాధ. మా తల్లి చనిపోయిన, మా భార్య చనిపోయినప్పుడే నేను చనిపోదాం అనుకున్నా. బాబున్నాడు, మళ్ళీ తర్వాత ఎలా ఉంటుంది ఏంటని చెప్పి బాబు కోసం బతికాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ప్రాణాన్ని
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం అభివృద్ధి అభ్యున్నతికి నూతన ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేయాలని ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పావులూరి హనుమంతరావు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఆదివారం గుంటూరు నాగమాంబ నిలయంలో జరిగింది. ఈ సందర్భంగా గత 4 నెలల కాలంలో విశ్వబ్రాహ్మణ సమాజంలో చనిపోయిన వారికి ఘనంగా నివాళులర్పించే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పావులూరి హనుమంతరావు మీడియాతో మాట్లాడారు. ఆషాఢ మాసం సందర్భంగా కనకదుర్గ అమ్మవారికి ఆషాఢసార సమర్పించేందుకు మన్యం జిల్లా నుంచి సుమారు 30 మంది ప్రత్యేక వాహనంలో విజయవాడకు వస్తున్న నేపథ్యంలో ఏలూరు టోల్గేట్ దగ్గర ప్రమాదం జరిగి సంఘటన స్థలంలో ఒకరు చనిపోగా 29 మందికి తీవ్ర గాయాలయ్యాయని తెలిపారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తరపున చనిపోయిన కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించాలని, కుటుంబాన్ని ఆదుకోవాలని కోరారు. అదేవిధంగా క్షతగాత్రులకి 10 లక్షల ఆర్థిక సహాయం అందించాలని కార్యవర్గ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు ప్రముఖ న్యాయవాది పేరు సోముల గురుప్రసాద్ మరియు యువజన కమిటీ, మహిళా కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణులు చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాం మేము. మా పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. కానీ ప్రభుత్వాలు కూడా మమ్మల్ని దగ్గరికి తీసుకోకుండా వాళ్ళు చాలా ఇబ్బందులు పెడుతున్నారు. కానీ ప్రభుత్వాలు ఇప్పటికైనా కానీ ఈనాడు ఎన్డీఏ ప్రభుత్వం గెలిచింది అంటే రాష్ట్రంలో మేమందరము కూడా సహకరించాం. మా సహకారం 20 లక్షల మంది మా విశ్వబ్రాహ్మణులు ఉన్నందువలన ఈ పొద్దు 30 నుంచి 40 సీట్లు గెలుచుకోగలిగాం. కానీ ఇప్పటికైనా మా మీద దయ ఉంచి కానీ ఏదైనా కానీ మీరు దయ ఉంచి మా విశ్వబ్రాహ్మణులకు కావాల్సిన ఏదైనా కానీ ఎమ్మెల్సీలు కానీ తర్వాత ఏదైనా కొన్ని ప్రోటోకాల్ కానీ ఏవైనా ఇవ్వడానికి మిమ్మల్ని మేము ధైర్యంగా మిమ్మల్ని అడుగుతున్నాం. కాబట్టి మీరు ఏమైనా కానీ మా విశ్వబ్రాహ్మణులకు ఖచ్చితంగా ఎన్నంటూ ఉండి మాకు సహాయం చేయాలనేది మా ఆలోచన.
త్వరితగతిన చేయాలనేటువంటి తీర్మానాన్ని ఆమోదించడము, అదేవిధంగా పార్టీ గెలుపొందినందుకు ఎన్డీఏకు ప్రత్యేకంగా స్వాగతం పలుకుతూ భవిష్యత్తులో మీరు ఏమైతే హామీలు ఇచ్చారో వాటిని వెంటనే నెరవేర్చే విధంగా పనిచేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరేటువంటి తీర్మానాన్ని ఆమోదించడం జరిగింది. వారికి అభినందనలు తెలియజేయడం కూడా జరిగింది. అదేవిధంగా 563/73 అనేటువంటి మన ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘంలో ఇది వేరేటువంటి నాయకులు కూడా ప్రయత్నం చేస్తూ వారు హైకోర్టు నుంచి మాకు తీర్పు వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది అని చెప్పేటువంటి మాటలు ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. ఏదైతే గుంటూరులో కోర్టులో ఉన్న అంశము అది తీరినప్పుడు దానికి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి తప్పుడు సమాచారం చేసేటువంటి రామస్వామి గారికి ఖబర్దార్ అనేటువంటి విధంగా తీర్మానం కూడా చేయడం జరిగిందనేది కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా భవిష్యత్ తరాలకి రాబోయే 5 సంవత్సరాల్లో రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘంలో ఉన్నటువంటి అందరూ కూడా బలోపేతం.
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమికి మేము మద్దతు తెలుపుతూ అనేక కార్యక్రమాలు అనేక జిల్లాల్లో మా అధ్యక్షుల వారి యొక్క అధ్యక్షులు బ్రహ్మశ్రీ పావులూరి హనుమంతరావు గారి యొక్క ఆదేశాల ప్రకారం మేము రాష్ట్ర వ్యాప్తంగా పనిచేశాము. మేము మద్దతు ఇచ్చిన విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినందుకు చాలా సంతోషంతో ఉన్నాము. అదేవిధంగా మాలో కూడా మహిళలందరికీ కూడా 50% నామినేషన్ పోస్టులు ఇవ్వాలని కార్పొరేషన్లో కానివ్వండి, తదితర సంస్థల్లో కూడా అర్హులైన మహిళలందరూ ఉన్నారు. పార్టీ కోసం పనిచేసిన, కూటమి ప్రభుత్వం కోసం పనిచేసినటువంటి మహిళలందరికీ కూడా నామినేటెడ్ పోస్టుల్లో సమాన అవకాశాలు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.